G V L Narasimha Rao బీజేపీలో సీనియర్ మోస్ట్ లీడర్, తెలుగు నేత. ఆయన ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభకు ఎంపికయ్యారు. రాజ్యసభ సభ్యుడిగా పదవి పొందిన తర్వాతే తెలుగువాడిగా గుర్తించబడ్డారు. గత ఐదేళ్లలో జీవీఎల్కు ఏపీ బీజేపీలో ఎనలేని గౌరవం దక్కింది. అయితే అదే సమయంలో తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించడంతో ఆయనపై వైసీపీ అనుకూల ముద్ర వేశారు. తరచూ ఆయన చంద్రబాబుతో పాటు తెలుగుదేశం పార్టీపై విమర్శలు చేసేవారు. ఆ పార్టీతో పొత్తు ప్రసక్తి లేదని తేల్చేవారు. అప్పట్లో అది తెలుగుదేశం పార్టీ శ్రేణులకు మింగుడు పడేది కాదు. అయితే ఎలాగోలా బీజేపీని దారికి తెచ్చుకున్నారు చంద్రబాబు. పొత్తు కుదుర్చుకున్నారు. ఎన్నికల నుంచి జీవీఎల్ పెద్దగా కనిపించడం లేదు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఏపీ రాజకీయాల్లో అడ్రస్ లేకుండా పోయింది. ఇటీవల మళ్లీ యాక్టివ్ అయ్యారు జీవీఎల్. ఏపీ అధ్యక్ష పదవి కోసమే ఆయన మళ్లీ క్రియాశీలకంగా మారారనే ప్రచారం ప్రారంభమైంది. యూపీ కోటాలో రాజ్యసభకు నామినేట్ అయ్యారు జీవీఎల్. ఆ తర్వాత విశాఖలో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. కార్యాలయం పెట్టి యాక్టివిటీ నడిపించారు. ఎన్నికల్లో విశాఖపట్నం పార్లమెంటు స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయాలని భావించారు. టీడీపీతో పొత్తు ఉన్న విశాఖ టికెట్ తనకేనని నమ్మారు. కనీసం అనకాపల్లి అయినా దక్కుతుందని భావించారు. విశాఖలో టీడీపీ అభ్యర్థి శ్రీ భరత్, అనకాపల్లిలో బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ పోటీ చేయడంతో ఛాన్స్ లేకుండా పోయింది. అయితే అప్పటికే గ్రౌండ్ వర్క్స్ పూర్తి చేసుకున్న జీవీఎల్ తనకు ఛాన్స్ దక్కపోవడంతో తీవ్ర నిరాశకు గురయ్యారు. అప్పటి నుంచి పూర్తిగా కనిపించకుండా మానేశారు. గత ఐదేళ్ల పాటు సంక్రాంతి సంబరాలు జరిపించారు జీవీఎల్. ఈ ఏడాది కూడా జరిపించకపోవడంతో రాజకీయ కోణంలో విమర్శలు వస్తాయని భావించి ఈ ఏడాది ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో సంక్రాంతి సంబరాలు జరిపారు. ఇటీవల ప్రధాని మోదీ విశాఖ పర్యటనకు వచ్చారు. మోడీ ఎప్పుడు వచ్చినా ఏపీకి తన ప్రసంగాన్ని తెలుగులో తర్జుమా చేసేది జీవీఎల్ నరసింహారావు. కానీ ఈసారి మాత్రం ప్రధాని పర్యటనలో అసలు కనిపించలేదు. ప్రధాని ప్రసంగాన్ని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలుగులో అనువదించారు. ఒక్కసారిగా జీవీఎల్ వెనక్కి తగ్గడానికి కారణం తెలుగుదేశం. గత ఐదేళ్లుగా ఆయన వైసీపీకి అనుకూల పని చేశారన్నది టీడీపీ శ్రేణుల అభిప్రాయం. అందుకే ఆయనకి ఈ ఎన్నికల్లో ఎక్కడా పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వలేదు. రానున్న మరో రెండు నెలల్లో బీజేపీకి కొత్త అధ్యక్షులు రాబోతున్నారు. జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటు వివిధ రాష్ట్రాల అధ్యక్షులు మారబోతున్నారు. అందులో భాగంగా ఏపీ నుంచి purandeswari స్థానంలో కొత్త అధ్యక్షులు రానున్నారు. ఆ పదవి కోసమే జీవీఎల్ మరోసారి విశాఖలో ప్రత్యక్షమైనట్లు ప్రచారం నడుస్తోంది. ఇప్పటికే ఏపీ బీజేపీలో చాలా మంది నేతలు అధ్యక్ష పదవిపై ఆశలు పెట్టుకున్నారు. కేంద్ర మంత్రి సుజనా చౌదరి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. మరోవైపు ఉత్తరాంధ్రకు చెందిన పీవీఎన్ మాధవ్, విష్ణుకుమార్ రాజు సైతం రేసులో ఉన్నారు. ఇప్పుడు ఆ జాబితాలో చేరారు gvl narasimha rao. ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి నూతన అధ్యక్షుల నియామకం పూర్తయింది. ఇక రాష్ట్ర అధ్యక్ష పదవి ఉంది. అయితే gvl narasimha rao విషయంలో తప్పకుండా టీడీపీ అభ్యంతరం చెప్తోంది. పైగా చాలా మంది నేతలు ఆశావాహులుగా ఉన్నారు. మరి జీవీఎల్ ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుందో చూడాలి.